ఖమ్మం నుంచి పిలవగానే నేను ఫోన్ చేయగానే ఇక్కడికి విచ్చేసినటువంటి హరిబాబు గారికి, అదేవిధంగా సుశీల్ కుమార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా నరేందర్ గారికి నరేందర్ గారికి వచ్చేటప్పుడు ఒక మంచి విషయం చెప్పండి నరేందర్ గారు మంత్రి గారికి. అది మంత్రి గారు చెప్తేనే బాగుంటుంది, నేను చెప్తే బాగుండదు. నరేందర్ గారని ఒక్కసారి నిల్చండి. నరేందర్ గారని ప్రణీత్ గ్రూప్స్కు ఆయన కొడుకుల పేరు ప్రణీత్ ప్రణవ్, ప్రణీత్ కన్స్ట్రక్షన్స్కు ఆయన ఎండి. మన బ్రాహ్మణ బంధువు. మన బ్రాహ్మణులలో వ్యాపారాలు చేసేట వాళ్ళే తక్కువ. దాంట్లో ఉన్న కొద్ది మంది లోపల మన నరేందర్ గారు ఒకటి, ముళ్ళపూడి ఖమ్మం. నాకు వేణుగోపాలాచారికి ఖమ్మం లోపల ఇన్ఛార్జ్గా పోయినప్పుడు సార్ వెండి కంచాలలో వెంట విసుక్కోలే. మధ్య మధ్య జ్వాల గారు వచ్చేది మా దగ్గరికి. ఏ ఇచ్చినాము నెల రోజులు వాళ్ళ కుటుంబం కూడా విసుక్కోకుండా, మేమిద్దరం అంటే మాకు మేము పది మందితో సమానం. మా ఇద్దరికి ఇద్దరిద్దరు గన్మెన్లు, నలుగురు, ఓ ఇద్దరు పిఏలు, డ్రైవర్లు, ఇట్లా ఇంతమందిని కూడా పెట్టినటువంటి హరిబాబు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా, బ్రాహ్మణ బంధువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఆ రోజు మంత్రి గారిని కలిసినప్పుడు మేము విన్నవించుకోవడం జరిగింది.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ group ambition.
VS రావు గారు, విజయ్ బాబు గారు, అదేవిధంగా జ్వాల గారు, అక్క వాణిదేవి గారు, మేము పోయి కలిసినప్పుడు విదేశాలలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్లో ఉన్నటువంటి వివేకానంద ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద, వివేకానంద ఓవర్సీస్ స్కీమ్ కింద, not scholarship scheme కింద దేశ విదేశ విదేశాలలో ఉన్నటువంటి విద్యార్థులు పాపం చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వారికి ఆఫర్ లెటర్స్ ఇచ్చి ఇవ్వడం ద్వారా, బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ నుంచి ఆఫర్ లెటర్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళు దేశం కాని దేశంలో పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. దయచేసి ఇవాళ ఒక ఇరవై ఐదు కోట్లు మీరు ఇమీడియట్గా శాంక్షన్ ఇప్పించేది ఉంటే, జియో ఇప్పించేది ఉంటే ఇవాళ బ్రాహ్మణులందరూ కూడా మీకు మీ రుణమైతే తీర్చుకోలేము కానీ మీకు రుణపడి ఉంటామని చెప్పి ఆ రోజు చెప్పిన సందర్భం లోపల సందీప్ సుల్తానియా గారికి, ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి ఇమీడియట్ చెప్పి, గట్టిగా చెప్పి చెప్పి ఇమీడియట్ సెకండ్ డేనే ఇవాళ బ్రాహ్మణ పరిషత్ నుంచి, బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ అయిందని చెప్పి. అందుకోసం ఇవాళ మీ అందరి కర్తాల ధ్వనుల మధ్య మన బ్రాహ్మణ బంధువు ఉన్నాడు కాబట్టే అది సాధ్యమైంది. ఇవాళ శ్రీధర్ బాబు గారి గిట్ట లేకపోతే గత ప్రభుత్వం లోపల పది సంవత్సరాలలో ఏనాడు కూడా బ్రాహ్మణ మంత్రి లేని సందర్భం లోపల మరి ఇవాళ మన బ్రాహ్మణ మంత్రి ఉన్నాడు కాబట్టి ఇది సాధ్యమైంది కనుక ఇవాళ వారిని సన్మానించుకునే బాధ్యత ఇవాళ మనందరిపైన. లేదు, అది వద్దు, అది వద్దు, నేను తెచ్చిన ఇది. ఇవాళ మీరు అందరి కరతాల ధ్వనుల మధ్య అన్న చిన్నగా సన్మానం మీకు. ఇవాళ పని చేసిన వాళ్ళను సత్కరించుకోవాలి, సన్మానించుకోవాలి, మనల్ని మనం గౌరవించుకోవాలి. మరి ఇవాళ వారు ఉన్నారు కాబట్టి ఇవాళ రిలీఫ్ వచ్చింది. ఇంతకుముందు ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి, తొంభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఆ చెక్స్ కూడా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి, అవి వచ్చేస్తాయి. ఈ ఇరవై ఐదు కోట్లు అంటే ముప్పై నాలుగు కోట్లు వచ్చినాయి. దయచేసి మీరు ఏమనుకోకండి, ఇవాళ సన్మానించి మళ్ళీ అడుగుతున్నారు అనుకోకండి. టోటల్ అరవై కోట్లు గిట్ట బ్రాహ్మణ సంక్షేమ పరిషత్కు వచ్చేది ఉంటే టోటల్గా ninety five ninety six percent clear అయిపోతుంది. ఇప్పటికీ ఇరవై ఐదు కోట్లు తొమ్మిది ముప్పై నాలుగు కోట్లు వచ్చినాయి. ఇంకొక ఇరవై ఆరు కోట్లు అన్న సార్, ఇంకొక ఇరవై ఆరు కోట్లు గిట్ట వచ్చినట్లయితే ఇప్పటి వరకు ఏదైతే మనం కమిట్మెంట్ ఉన్నదో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా ఇవాళ మన బ్రాహ్మణులకు ఏదైతే కమిట్మెంట్ ఉన్నదో ఆ కమిట్మెంట్ ఫుల్ఫిల్ అవుతుంది. నెక్స్ట్ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ను రివైవ్ చేసుకుంటే ఒక మూడు వందల నలభై నాలుగు అప్లికేషన్స్ మూడు వందల నలభై నాలుగు అప్లికేషన్స్ తీసుకొని అవి ఓవర్సీస్ లోపల మూడు వందల నలభై నాలుగు అప్లికేషన్స్ తీసుకొని అవి పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా బెస్ట్ స్కీమ్లో కూడా దాదాపు పద్నాలుగు వందల అప్లికేషన్స్ తీసుకొని అవి కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇవి కమిట్ అయినాయి, అరవై కోట్లతోని కమిట్ అయినాయి, దాదాపు క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ రివైవ్ చేసుకుంటే మళ్ళీ వచ్చే బడ్జెట్ లోపల మూడు వందల నలభై నాలుగు అప్లికేషన్స్ ఆల్రెడీ తీసుకొని ఉన్నాయి వివేకానంద ఓవర్సీస్ లోపల. అదేవిధంగా బెస్ట్ లోపల కూడా తీసుకోవడం తీసుకొని ఉన్నాయి. మళ్ళీ ఈ వేద పాఠశాలలకు ఏదైతే గ్రాంట్గా ఒకే ఏకకాలం లోపల ఇచ్చే రెండు లక్షల్ని గతం లోపల దాన్ని రివైజ్ చేసి మళ్ళీ రివైజ్ జీవో తీసి అది సంవత్సరానికి వేద పాఠశాలలకు రెండు లక్షలు ఇచ్చే కార్యక్రమానికి జీవో కూడా తీసి ఇవాళ ప్రభుత్వం దగ్గర ఉన్నది. ఆ జీవోను కూడా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఇవాళ మీకు ఈ సందర్భంగా సవినయంగా వేడుకుంటున్నాం సార్. అదేవిధంగా ఇవాళ వేద పండితులకు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వేద పండితులకు నెలకు ఇరవై ఐదు వందల చొప్పున ఇచ్చే కార్యక్రమాన్ని ఇవాళ గతం లోపల తీసుకోవడం జరిగింది. ఈ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ సదన్ ఇనాగ్రేషన్ రోజు దాన్ని డెబ్బై ఐదు సంవత్సరాల్ని అరవై ఐదు అరవై సంవత్సరాలకు తీసుకువచ్చి మరి ఇరవై ఐదు వందల రూపాయల్ని ఐదు వేల రూపాయలు చేసి ఆ జీవో కూడా ఇవాళ ప్రభుత్వం దగ్గర ఇవాళ పెండింగ్ లోపల ఉన్నాయి. ఈ రెండు జీవోలు ఇంప్లిమెంట్ చేసేది ఉంటే వృద్ధ వేద పండితులకు నెలకు ఐదు వేల చొప్పున అరవై సంవత్సరాలు నిండిన ప్రతి వృద్ధ వేద పండితులకు ఇచ్చే కార్యక్రమాన్ని ఇవాళ తీసుకునే వాళ్ళం అవుతాం కనుక దయచేసి మంత్రి గారు ఇవాళ ప్రభుత్వం లోపల ఉన్నారు కనుక ఇవాళ ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భం లోపల ఇవాళ రాబోయే రోజులలో ఈ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఇవాళ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా ఎంతోమంది బ్రాహ్మణులు ఇవాళ లబ్ధి పొందడం జరిగింది. బెస్ట్ స్కీమ్ ద్వారా ఇవాళ ఐదు లక్షల రూపాయల గ్రాంట్, అది మళ్ళీ కట్టాల్సిన అక్కర్లేని గ్రాంట్ కూడా ఇవాళ దాదాపు చాలామందికి ఐదు వేల మంది ఐదు వేల పైన నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు మందికి ఇవాళ బెస్ట్ స్కీమ్ కింద ఇవ్వడం జరిగింది. ఏడు వందల ఎనభై మందికి ఇరవై లక్షల రూపాయల చొప్పున ఇవాళ విదేశీ విద్య కోసం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఇవాళ ఇంటర్మీడియట్కి అయితేనేమో పదివేల రూపాయలు, రెండు లక్షల రూపాయల ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకు పదివేల రూపాయలు, అదే బీటెక్ చదువుతున్నటువంటి విద్యార్థులకు ముప్పై ఐదు వేల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ కూడా బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ లోపల ఉన్నటువంటి సందర్భం లోపల, మరి గతం లోపల బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ లోపల జ్వాలా నరసింహారావు గారు, వేణుగోపాల్ చారి గారు, నేను, మరి అదేవిధంగా సువర్ణ సులోచన అని మన మంత్రికి చెందినటువంటి ఆడబిడ్డ, అదేవిధంగా కెప్టెన్ లక్ష్మీకాంతరావు, వీళ్ళందరూ కలిసి ఉండి చాలా బాగా పనిచేసి ఇవాళ బ్రాహ్మణులకు ఎంతో కొంత సహాయం అందింది. ఇవాళ మీరు కూడా ఈ ప్రభుత్వం లోపల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇవాళ ఇరవై మూడు ఇరవై నాలుగు లోపల అప్లికేషన్స్ తీసుకున్నాం. కానీ ఇవాళ ఫండ్స్ లేకుండా, ఫండ్స్ లేని సందర్భం లోపల అప్లికేషన్స్ అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అయితే అప్లికేషన్స్ అసలు తీసుకోలేదు. ఇవాళ దాన్ని ఓపెన్ కూడా చేయలేదు, దాన్ని సైట్ను కూడా ఓపెన్ చేయలేదు. మళ్ళీ అప్లై చేసుకుంటే మళ్ళీ ప్రాణం తింటారు, వచ్చి మా మా ప్రాణం తింటారని చెప్పి దాన్ని సైట్ కూడా ఓపెన్ చేయలేదు. ఇరవై మూడు ఇరవై నాలుగు లోపల ఇంకా మూడు వందల నలభై నాలుగు బ్రాహ్మణ ఓవర్సీస్ స్కాలర్షిప్ వాళ్ళు అప్లై చేసుకొని ఉన్నారు. వాళ్ళకేమి ఇంటర్వ్యూస్ ఇంకా పెట్టలేదు. అదేవిధంగా బెస్ట్ వాళ్ళకు కూడా పద్నాలుగు వందల మంది ఇంకా అప్లై చేసుకొని ఉన్నారు, వాళ్ళకు కూడా ఫిజికల్ వెరిఫికేషన్ జరగలేదు. మరి ఈ యొక్క ఇరవై నాలుగు కోట్లు ఇచ్చేది ఉంటే గతం లోపల ఏదైతే కమిట్మెంట్ బ్రాహ్మణులకు మనం మాట ఇచ్చినటువంటి కమిట్మెంట్ ద్వారా దాదాపు తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం ఇవాళ క్లోజ్ అయ్యే పరిస్థితి ఉంది. కనుక దయచేసి ఇవాళ మీరు నాకంటే వయసు లోపల ఎనిమిది సంవత్సరాలు చిన్న అయినా కూడా ఇవాళ శిరస్సు వంచి వినమ్రపూర్వకంగా ఇవాళ మిమ్మల్ని వేడుకుంటున్నా, కోరుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ బ్రాహ్మణులందరూ కూడా ఇవాళ గతం లోపల ఎస్కేఎస్ సర్వే సర్వే లోపల సమగ్ర కుటుంబ సర్వే లోపల ఒక చేదు నిజం బయటపడ్డది. రెండు వేల పద్నాలుగు లోపల జరిగినటువంటి సమగ్ర కుటుంబ సర్వే లోపల బ్రాహ్మణులందరూ పైకి బాగా కనబడుతున్నా కూడా నిమ్న జాతుల కంటే కడిహీనంగా ఇవాళ బ్రాహ్మణులు జీవనం సాగిస్తున్నారన్న ఒక చేదు నిజం ఆ రోజు బయటపడ్డటువంటి సందర్భం లోపల, మరి ఈ కార్యక్రమాలన్నీ చేపట్టినటువంటి సందర్భం లోపల బ్రాహ్మణులందరూ కూడా ఇవాళ పార్టీలకు అతీతంగా, కులాలకు ఇవాళ వర్ణ వర్గాలకు అతీతంగా ఇవాళ అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఇవాళ మన బ్రాహ్మణ బంధువైనటువంటి, మన ఆత్మీయ బంధువైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారిని మనం ఉపయోగించుకొని, మనం వాడుకొని ఇవాళ ఈ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ కావచ్చు, సెంటర్ ఫర్ brahmin ఎక్సలెన్స్ కావచ్చు, ఇవాళ బ్రాహ్మణ సంఘాల ద్వారా జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా మనం వారిని ఇన్వాల్వ్ చేసుకుంటూ వారి ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ ఏదైతే లబ్ధి ఉంటుందో ఆ లబ్ధిని పొందే కార్యక్రమాన్ని మనం తీసుకోవాలి. మనకు మొహమాటం అవసరం లేదు. మనం కూడా బ్రాహ్మణులం కూడా ఖజానా లోపల, రాష్ట్ర బడ్జెట్ లోపల మనం కూడా వాటాదారులమే. మనం కూడా సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం కూడా తీసుకునే సందర్భం లోపల దయచేసి మీరందరూ కూడా ఇవాళ వారిని వాడుకొని ఉపయోగించుకొని మనం అందరం కూడా వృద్ధి చెందాల్సిందిగా కోరుకుంటూ ఇవాళ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై బ్రాహ్మణ్.